హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన ఊర్లోనే వేరే వాళ్ళ దగ్గర ఉన్న బర్రె దగ్గరికి వచ్చిన. ఇగో ఈ బర్రెలు చూడండి, నీట్గా నిమిషం. ఇగో ఈ బర్రెలు చూడండి, మొత్తం ఐదు, ఆరు, ఏడు ఉన్నాయి ఇండ్లేనా. ఇగో ఏడు బర్రెలు ఉన్నాయి. ఇగో ఎట్లున్నాయి చూడండి ఇవి. మొత్తం మంచిగా అనిపించినాయి. ఇగో ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి. ఈ బర్రెలను అంతా ఒక్కడే మెయింటైన్ చేస్తున్నానా, ఒక రైతు మాత్రమే, అంటే ఒక యువ రైతు మెయింటైన్ చేస్తున్నాడు. వీటికి షెడ్డు లేదు, ఏమి లేదు. వాన పడ్డా ఈయనే ఉంటాయి, ఎండ కొట్టినా ఈయనే, చలి పెట్టినా ఈయనే, మొత్తం ఈయనే బర్రెలు. ఇవి చూడండి ఎట్లా మెయింటైన్ చేస్తున్నాను అనేది. వాళ్ళు ఉండరేమో అడుగుదాం అనుకున్నా, కానీ వాళ్ళు లేరు. ఈ టైం నేను వచ్చే టైంకి వాళ్ళు లేరు. ఆడ రెండు బర్రెలు, ఇగో ఈడ ఒక ఏడు బర్రెలు కట్టేసారు. ఈ షెడ్ కిందనే ఉంటాయి, వేరే షెడ్ అనేది ఏం లేదు. వీటికి ఎండు మేత, ఇగో చూడండి, ఎండు మేత వేస్తారు, సొప్ప, పచ్చి మేత, దానా ఇట్లాగే ఏమైనా పెడతారా అంటే కొంచెం పెడతామన్నా అని చెప్పారు. ఇంక షెడ్డు లేదు ఇప్పుడైతే, ప్రజెంట్ అయితే షెడ్డు లేకుండా చూడండి వీళ్ళు ఖర్చు అంటే షెడ్డు పెట్టే పైసలనే బర్రెలు తెచ్చినామన్నా మేము అని చెప్పి చెప్తుర్రు. ఒక చెట్టు కింద, ఇగో ఈ మామిడి చెట్టు కింద మాత్రం షెడ్డు లేకుండా మెయింటైన్ చేస్తారు వీరు బర్రెలు.